జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా చదివారు, జ్యోతిష్యం కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ వాస్తుకు జ్యోతిష్యానికి మధ్య ఏదైనా లింక్ ఉంటుందా, లేకపోతే దేని ఇండివిజువల్గా చూడటమేనా?
అంటే గర్గ మహాముని చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, పూర్వం ఒక వాస్తుశాస్త్రం వలన జీవన ప్రమాణంలో సరిపోదు, దానికి వారి యొక్క స్థితిగతులు జాతకరీత్యా, గ్రహాల రీత్యా, గ్రహాలే కదా వాస్తుశాస్త్రానికి గ్రహాలకి సంబంధం లేదు కదా అక్కడ. వాస్తుశాస్త్రం అనేది దిక్కులతో సమానం. దిక్కులు, ఆ సూర్యుడు ఎక్కడ ఉన్నాడు కాబట్టి ఆ తూర్పు అనుకున్నాం, ఈ దిక్కుల్ని నిర్ణయం చేసుకుని ప్రామాణికం చేసి దానికి నవవర్గ శుద్ధి చేసి గృహ నిర్మాణానికి ఏది ఎటు ఉన్నట్లయితే మనకి సానుకూలం ఉంటుంది, ప్రతికూలం ఉంటుందో నిర్ణయించుకుంటున్నాం. ఈ నవగ్రహాల యొక్క సంచారం మానవ యొక్క శరీరం మీద ప్రజ్వలిస్తుంది కదా.
ఎస్.
ఈ ప్రజ్వలించినప్పుడు వాళ్ళ యొక్క స్థితిగతులు, ఆలోచన విధానాలు మార్పు చెందుతూ ఉంటాయి. అలాగే పుట్టినటువంటి సమయాన్ని బట్టి ఆ గ్రహాల యొక్క వీక్షణ లెక్క వేయబడి వాళ్ళ యొక్క దశల్ని, అంతర్దశల్ని చెప్తూ ఉంటాం. సప్తజన్మ కృతం పాపం పుణ్యం అంటాం. ఏ జీవైనా కూడా 84 లక్షల జీవరాశులు కూడా పుడుతూ ఉంటాయి, కిడుతూ ఉంటాయి, పుడుతూ ఉంటాయి, కిడుతూ ఉంటాయి, అంటే వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో చేసేటువంటి ప్రకృతికి సంబంధితమైనటువంటి వాళ్ళ ధర్మాలు సరి అయిన ఆచరణ చేయనప్పుడు పాపకర్మ అంటుతూ ఉంటుంది. ఏ ఏరియాలో వాళ్ళు ఆ పాపకర్మ చేశారో ఆ ఏరియాలో వాళ్ళు వచ్చే జన్మలో దాని యొక్క కర్మఫలాన్ని పొందుతూ ఉంటారు.